అందరికీ ప్రైజ్ the lord. నా పేరు పాల్ నెల్సన్, కరీంనగర్ జిల్లా చొప్పదండి. ఈ సమయంలో రాజస్థాన్లోని అల్వార్ జిల్లా కొరకు ప్రార్థిద్దాం. ఇందులో పన్నెండు మండలాలున్నాయి, రెండు వేల డెబ్బై రెండు గ్రామాలున్నాయి. ఏసయ్య, ఈ మండలాలను, జిల్లాను, గ్రామాలను నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. వీటిని పరిపాలిస్తున్న రాజకీయ నాయకులకు రక్షణ, మీ ఆత్మ నడిపింపు మీరు దయచేయండి. దేవా, మరి ప్రభు, ఇక్కడున్నటువంటి అన్యజనులకు మీ రక్షణ దయచేయండి. వారందరూ కూడా నీవే దేవుడవని, రక్షకుడవని తెలుసుకొని నైనా పాప క్షమాపణ, మారు మనసు, రక్షణ పొందుటకు సహాయము చేయండి. ఏసయ్య నీకు స్తోత్రాలు. ఈ పరిచర్యలు నైనా ఇక్కడ కొనసాగిస్తున్న దైవజనులను మీరు ఆశీర్వదించండి, దీవించండి. వారిని బలమైన ఆత్మతో నింపి ఆ ప్రాంతాన్ని దేవా మీరు సంపూర్ణంగా రక్షించుకోనమని ప్రార్థన చేస్తున్నాం. మరి ముఖ్యంగా నా ప్రభువా, ఇక్కడున్న విశ్వాసులందరినీ ప్రార్థన ఆత్మతో మీరు నింపండి, పరిచర్య భారముతో మీరు నింపండి. మరి ముఖ్యంగా నా ప్రభువా, ఈ పరిచర్యను కొనసాగిస్తున్నటువంటి మీ దాసులను మీరు ఆశీర్వదించండి. ఇందులో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీ మెండైన మేలుల చేత దీవించుమని యేసయ్య ఘనమైన శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.